3, 34, 35, 36, 7, 38, 39, 39, 40, 41, 42, 43, 44, ఇప్పుడే వస్తున్నాయి. 45, రెండింటిని కలిపి ఒకటే లెక్క పెడుతున్నాం. 46, 7, 8, 49. 40. రైతన్న, Rk Rythu Mitra ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మనము సేమ్ ఫీల్డ్లో ఉన్నాము, MOOGLY spray చేసిన ఫీల్డ్లో. ఇవాళ ఈ వీడియోలో మనము MOOGLY దేనికి పనిచేస్తుంది, అది స్ప్రే చేయడం వల్ల మరి ఎదుగుదల ఎలా ఉంటుంది, గ్రీన్నెస్ ఆకు కలర్ ఎలా ఉంటుంది, గంట ఎలా ఉంటుంది, గంట కడుతుందా, అసలు దేనికి ఇది పనిచేసేది, దీని కాస్ట్ ఎంత, డోసేజ్ ఎంత, ఏ ఏ పంటలకు వాడచ్చు, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మొదట మనము ఇది స్ప్రే చేస్తున్నప్పుడు వీడియో చూద్దాము. ఆ తర్వాత 5 డేస్ స్ప్రే చేసిన తర్వాత 5 డేస్లో ఎలా ఉంది వరి పొలం అనేది చూద్దాము. అండ్ ఇప్పుడు ఫైనల్ రిజల్ట్ ఆఫ్టర్ 10 డేస్ ఎలా ఉంది అనేది చూద్దాము. ఓకే, ముందు ఆ వీడియో చూడండి, తర్వాత మనం దీని గురించి మాట్లాడదాం. ఇవాళ సెప్టెంబర్ 14, 2025. ఇవాళ మీరు చూస్తున్నారు వరికి రిషి కెమికల్స్ వారి MOOGLY spray చేపిస్తున్నాము. తర్వాత రిజల్ట్ మనం మళ్ళీ రిజల్ట్ వచ్చాక ఒక 5 to 7 డేస్కి మళ్ళీ నేను వీడియో తీసి మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది రిజల్ట్ అనేది. ప్రజెంట్ చూడండి, ఇలా ఉంది. తర్వాత గంటలు ఎలా ఫామ్ అవుతాయి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం రిజల్ట్ వచ్చిన తర్వాత. Rk Rythu Mitra ఛానల్కి మరలా స్వాగతం అండి. రైతన్నులు, లాస్ట్ వీడియోలో మనం ఈ వరి పొలంలో కృషి కెమికల్స్ వారి MOOGLY ప్రోడక్ట్ని స్ప్రే చేయడం చూసాము. ఆ వీడియోలో మీకు క్లియర్గా కనిపించుంటుంది ట్రాన్స్ఫార్మర్ అనేది. ఇదే వరి పొలం కొట్టి వాళ్ళకి 5 డేస్ అవుతుంది. ఇంకొక 3 to 5 డేస్లో మనకు అనేది ఇది ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పటికే రిజల్ట్ అనేది క్లియర్గా మీకు మనకు కనబడుతుంది.
కొట్టిన పొలంకి, MOOGLY కొట్టిన spray చేసిన పొలానికి, spray చేయని పొలానికి. ఇందులో గమ్మత్తు ఏంటంటే ఈ పొలానికి వీళ్ళు వాడింది కేవలం అరకట్ట డిఏపి, అరకట్ట వచ్చేసి యూరియా, ఇదే వాడారు. ఆ తర్వాత MOOGLY ఒకసారి spray చేశారు. అండ్ ఈ పొలంలో మనం మీకు కనబడుతుందా, వీళ్ళు ఇంతకుముందు కూడా వేశారు. ఇది spray చేయింది, ఇది చూపిస్తాను మీకు. spray చేయింది, ఇది spray చేసింది. వీళ్ళు కూడా వేరే spray చేశారు. వీళ్ళు spray చేయడమే కాకుండా కింద అడుగు మందు కూడా వేశారు. కనిపిస్తుందా? దున్నేటప్పుడు అడుగు మందు వేశారు. ఆ తర్వాత కూడా 2 సార్లు అడుగు మందు వేశారు. ఇంకొక వేరియేషన్ అనేది ఉంది. ఇది దీని తర్వాత ఇది 3 రోజులకి 3 నుంచి 4 రోజుల తర్వాత ఇది నాటారు. ఇది ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది spray చేసిన పొలము. చాలా వేరియేషన్ ఉంది, చూడొచ్చు. దీనికి దీనికి చాలా తేడా ఉంది. I mean variation అనేది చాలా క్లియర్గా కనబడుతుంది మనకు. మీకు 8-10 రోజుల ముందు నాటింది కూడా చూపిస్తాను మీకు. ఇది 10 రోజుల ముందు నాటింది. ఇది ఈ పొలానికి 10 రోజుల ముందు నాటింది. ఇది ఈ పొలం క్లియర్గా హైట్లో కానీ, ఆ కలర్లో కానీ, ఆ లీఫ్ విగర్లో కానీ మనకు క్లియర్గా కనబడుతుంది తేడా వచ్చేసి. ఇలా చూపిస్తాను మీకు, కనబడుతుందా? ఇది డార్క్ గ్రీన్ ఉంది, ఇది లైట్ గ్రీన్ ఉంది. ఇది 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 లైట్ గ్రీన్ ఉంది. హైట్ చూడొచ్చు. గంటల్లో కూడా చూపిద్దాము ఎలా ఉందనేది.
ఇది MOOGLY Spray చేయని పొలం ఇది. ఇది చేసిన పొలం, MOOGLY Spray చేసిన పొలం. ఒక నిమిషం, ఇక్కడ కొంచెం వీలుగా లేదు. చూసారుగా, క్లియర్గా కనబడుతుంది. Rk Rythu Mitra ఛానల్కి మరలా స్వాగతం అండి. రైతన్నులు, లాస్ట్ వీడియోలో మనం ఈ వరి పొలంలో కృషి కెమికల్స్ వారి MOOGLY ప్రోడక్ట్ని స్ప్రే చేయడం చూసాము. ఆ వీడియోలో మీకు క్లియర్గా కనిపించుంటుంది ట్రాన్స్ఫార్మర్ అనేది. ఇదే వరి పొలం. కొట్టి వాళ్ళకి 5 డేస్ అవుతుంది. ఇంకొక 3 to 5 డేస్లో మనకు అనేది ఇది ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పటికే రిజల్ట్ అనేది క్లియర్గా మీకు మనకు కనబడుతుంది. కొట్టిన పొలంకి, MOOGLY కొట్టిన స్ప్రే చేసిన పొలానికి, స్ప్రే చేయని పొలానికి. ఇందులో గమ్మత్తు ఏంటంటే ఈ పొలానికి వీళ్ళు వాడింది కేవలం అరకట్ట డిఏపి, అరకట్ట వచ్చేసి యూరియా, ఇదే వాడారు. ఆ తర్వాత MOOGLY ఒకసారి స్ప్రే చేశారు. అండ్ ఈ పొలంలో మనం మీకు కనబడుతుందా, వీళ్ళు ఇంతకుముందు కూడా వేశారు. ఇది స్ప్రే చేయింది, ఇది చూపిస్తాను మీకు. స్ప్రే చేయింది, ఇది స్ప్రే చేసింది. వీళ్ళు కూడా వేరే స్ప్రే చేశారు. వీళ్ళు స్ప్రే చేయడమే కాకుండా కింద అడుగు మందు కూడా వేశారు. కనిపిస్తుందా? దున్నేటప్పుడు అడుగు మందు వేశారు. ఆ తర్వాత కూడా 2 సార్లు అడుగు మందు వేశారు. ఇంకొక వేరియేషన్ అనేది ఉంది. ఇది దీని తర్వాత ఇది 3 రోజులకి 3 నుంచి 4 రోజుల తర్వాత ఇది నాటారు. ఇది ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది స్ప్రే చేసిన పొలము. చాలా వేరియేషన్ ఉంది, చూడొచ్చు. దీనికి దీనికి చాలా తేడా ఉంది. I mean variation అనేది చాలా క్లియర్గా కనబడుతుంది మనకు. మీకు 8-10 రోజుల ముందు నాటింది కూడా చూపిస్తాను మీకు. ఇది 10 రోజుల ముందు నాటింది ఇది.
ఈ పొలానికి 10 రోజుల ముందు నాటింది ఇది. ఈ పొలం క్లియర్గా హైట్లో కానీ, ఆ కలర్లో కానీ, ఆ లీఫ్ విగర్లో కానీ మనకు క్లియర్గా కనబడుతుంది తేడా వచ్చేసి. ఇలా చూపిస్తాను మీకు, కనబడుతుందా? ఇది డార్క్ గ్రీన్ ఉంది, ఇది లైట్ గ్రీన్ ఉంది, ఇది లైట్ గ్రీన్ ఉంది. హైట్ చూడొచ్చు. గంటల్లో కూడా చూపిద్దాము ఎలా ఉందనేది. ఇది MOOGLY Spray చేయని పొలం ఇది. ఇది చేసిన పొలం, MOOGLY Spray చేసిన పొలం. ఒక నిమిషం, ఇక్కడ కొంచెం వీలుగా లేదు. చూసారుగా, క్లియర్గా కనబడుతుంది. చూసారు కదా, స్ప్రే చేసేటప్పుడు పొలం ఎలా ఉంది, తర్వాత 5 డేస్కి ఎలా ఉంది, ఆ తర్వాత ఇప్పుడు 10 డేస్కి ఎలా ఉంది పొలం అనేది, ఎంత మార్పు వచ్చేసింది అనేది చూసారు కదా మీరు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది దీన్ని గ్రీన్ టోన్ చూద్దాము. ఆకులు ఓకే, ఇప్పుడు లోపలికి వెళ్తానండి, ఒక్క నిమిషం. నేను 5.7 ఉంటాను, నాకు ఇది నడుము దాటుతుంది, చూడొచ్చు. ఓకే, హైట్ బాగానే ఉంది. మీకు 5 డేస్కి అప్పుడు కొంచెం బురద ఉండే కాబట్టి లోపలికి వెళ్ళలేకపోయాను. నేను మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇది మీరు చూడొచ్చు, వేరే పొలం కాదు ఇది, అదే పొలం. మీకు రెండు వీడియోలో ఈ ట్రాన్స్ఫార్మర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? ప్యానికల్ ఇనిషియేషన్ ఇంకా కాలేదు, అవుతుంది. ఏదో బాగున్న చోటే కాదు, నేను మొత్తం తిప్పి చూపిద్దామని చెప్పేసి లోపలికి వచ్చాను.
చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి 5:15 అవుతుంది. చూడొచ్చు మీరు, గ్రీన్ టోన్ కొంచెం తగ్గింది. ఇంతకుముందు డార్క్ గ్రీన్గా ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఎందుకంటే దీని రిజల్ట్ కాస్త ఇప్పటికీ ఇప్పుడు స్ప్రే చేసేసి 10 డేస్ అవుతుంది కాబట్టి కాస్త తగ్గింది. యావరేజ్గా అయితే ఇలా ఉంది. మ్యాక్స్ రేంజ్ ఏంటి అనేది నేను చూపిస్తాను. మ్యాక్స్ రేంజ్ ఇప్పుడు చూపించడం కాదేమో. యావరేజ్ ఏంటి అనేది మనం ఇది గంట ఎలా కడుతుంది, ఒక గంటలో ఎన్ని పిలకలు వస్తాయి ఏంటి అనేది మనం చూద్దాం. ఇప్పుడు చూద్దాము ఒక మొక్కకి ఎన్ని పిలకలు ఉన్నాయి అనేది ఇక్కడే చూద్దాము. సో ఇది చూద్దాం, ఇది ఎన్ని అనేది 1 2 3 4 5 6 7 8 10 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 8 9 30 1 2 3 4 5 6 7 8 9 40 41 అండి. చిన్నవి 41 ఉన్నాయండి.
లోపల గట్టు బయట గట్టు దగ్గర నుంచి చూద్దాం. ఇందులో కొంచెం ఇందాకలో పాము కనిపించింది, అందుకే ఇందులో ఎక్కువ ఉండట్లేదు నేను. రైట్, ఇక్కడ చూద్దాం. చూడండి, ఇది ఒకటే, ఇది సరే గడ్డి అడ్డు వస్తుంది, ఒకటే. ఇది కౌంట్ చేద్దాం, ఓకేనా? సారీ, ఒక్కనే కాబట్టి అవ్వట్లేదు. 1 2 3 4 5, ఇక్కడ 2 ఉన్నాయండి. 6 7 8 9 10 11 కనబడుతుందా? అయ్యో, 12 3 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 5 6 7 38 39 40 1 2 43. ఓకే, దీన్ని 43. ఇప్పుడు చూద్దాం.
1, 2, సారీ కనబడట్లేదు కదా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 7, 18, 19, 21, 2, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 3, 34, 35, 36, 7, 38, 39, 39, 40, 41, 42, 43, 44, ఇప్పుడే వస్తున్నాయి. 45, రెండింటిని కలిపి ఒకటే లెక్క పెడుతున్నాం. 46, 7, 8, 49, 49 అండి. 41. ఇందాక మనం చూసింది 40. యావరేజ్ లాగా మనం చూసుకుంటే ఒక 40 నుంచి 50 వరకు ఉంటుంది. ఇది మనం ఇంకా కౌంట్ చేయలేదు. ఇది చూసుకుంటే ఇది 50 ఎక్కువ ఉంటుంది ఇది. సో ఇలాగండి 50 పిలకలు వచ్చాయి ఒక మొక్కకి. ఈ పొలంలో వీళ్ళు అడుగు మందు వేసింది అరకట్ట యూరియా, అరకట్ట డిఏపి వచ్చేసి. వీళ్ళు ఇన్ the sense ఇది మాదే పొలము, మేము వేసింది ఇది నాకు తెలిసి. ఆ తర్వాత ఒకసారి MOOGLY Spray చేసాము.
నెక్స్ట్ ఒకసారి ఏంటంటే M45 spray చేసాము. ఇది కొంచెం ఆకు మచ్చ వస్తుందని చెప్పేసి ఇంతే మేము స్ప్రే చేసి. ఇంతకుముందు ఏంటంటే గడ్డి కోసం అని చెప్పేసి గ్రీన్ లేబుల్ స్ప్రే చేసాము, ట్రాక్టర్ కంపెనీ వాళ్ళది. ఆ తర్వాత కృషి కెమికల్స్ మన MOOGLY spray చేసాము. MOOGLY అది ప్యాకెట్ 1.5 kgs packet spray చేసాము. అందులో 2 ఆయిల్స్ వస్తాయి అండ్ ఒక కేజీ మేరకు మనకు ఫార్టిఫైడ్ కాల్షియం నైట్రేట్ వస్తుంది. ఇందులో టెక్నికల్ వచ్చేసి ఫర్ఫురైల్ అమినోప్యూరిన్, కాల్షియం నైట్రేట్ ప్లస్ ఇంకోటి
నైట్రోఫినోలేట్ అండి. ఇది మనకు ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కూడా దొరుకుతుంది. అమెజాన్ లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అమెజాన్ నుంచి కూడా మీరు డైరెక్ట్గా కొనుక్కోవచ్చు, లేదా నాకు కాల్ చేసి కూడా తెప్పించుకోవచ్చు. Thank you.